చిన్నగా రామ్మా.
ఏమండి, మీకు కొంచెమన్నా బుద్ధుందా? నీకేం చెప్పాను, నువ్వేం చేసావు? మీ అమ్మని ఇంటికి తీసుకురాదని చెప్పాగా.
అదేంటి అలా మాట్లాడతావు? మా అమ్మకి మనం తప్ప ఇంకెవరున్నారు? అలా అలా వదిలేసి వచ్చేది?
ఇవన్నీ నాకు తెలీదు. మనకు అసలే చిన్న పిల్లలు ఉన్నారు. మీ అమ్మ కోసం చెప్పి మన పిల్లలకు వస్తే మనం ఎలా బతుకుతాం? అవును, ఎలాగైనా ఇంట్లోంచి పంపించేయండి.
మనమే ఇలాంటి ఈ పరిస్థితులు ఆమె ఎక్కడికి వెళ్ళి బతుకుద్దే? ఒకసారి ఆలోచించవే.
చిచ్చి, మీ అమ్మని చూస్తేనే నాకు కంపరం వేస్తుంది. నువ్వు నీ అమ్మ ఇక్కడే ఉండండి, నేను నా పిల్లలు వెళ్ళిపోతాం.
అయ్యా, నా గురించి ఆలోచించి నువ్వు నీ పిల్లని దూరం చేసుకోబాకు.
సరే అమ్మా, కాసేపు రెస్ట్ తీసుకో.
ఏది రెస్ట్ తీసుకునేది? నువ్వు ముందు అర్జెంట్గా వదిలేసి వస్తావా లేదా?
వెళ్దాం పదమ్మా.
హలో, అవునా? ఏమండి వచ్చారా? మా అమ్మ కాలేజీ హాస్పిటల్ ఉంటే మా అన్నయ్యలు వదిలేసి వచ్చారంట. రండి మనం వెళ్దాం.
అడుగు బయట పెట్టావంటే చంపేస్తా. ఇలాంటి భార్య కోసం తల్లిదండ్రులను దూరం చేసుకోకండి.
ఎక్కడికి వెళ్తున్నావమ్మా?
ఆ నేను అనుకునే ఉండా నువ్వు అడుగుతావని. నేను అనుకున్న పని అయిద్దో అవదో.
అది కాదమ్మా, పొద్దునుంచి ఏం తినలే, ఆకలిగా ఉంది. ఒక ముద్ద అన్నం పెట్టెళ్ళమ్మా.
అదేంటి అత్తయ్య మరీ చిన్నపిల్లగా ఆకలి ఆకలి అంటావు? నేను మధ్యాహ్నం వచ్చి పెడతాగా.
బాగా ఆకలిగా ఉండి అడిగా. సరే వెళ్ళరా.
ఆకలా తొక్క నన్ను అడగాలని అడిగిద్ది.
బాగా ఆకలిగా ఉందా? ఉండు, నేను పెట్టుకొని వస్తా.
అయ్యో, ఫోన్ మర్చిపోయినట్టుండగా.
ఇదిగో నానమ్మ, తిను.
నాకు వద్దులే అమ్మా, నువ్వు తిను.
ఇందాకలే తిన్నా. నీకు బాగా ఆకలిగా ఉందన్నావుగా, తిను.
ఏ రిషిత, ఏంటి అత్తయ్య నేను చెప్పేలాగా ఇంట్లో ఆకలేకపోయావా? అయినా వయసు అంగడి సరిపోలా, బుద్ధి కూడా పెరగాలి.
బుద్ధులేంటి నానమ్మ కాదు, నానమే అడగల. ఆకలిగా ఉంటే నేనే పెట్టా. ఓ అస్తున్నావేంది అసలు మర్చిపోయానా?
బాగానే నేర్పుతున్నావుగా పిల్లలకి.
నిజమే, నేను చూసే నేర్చుకోవాలి. మా నాయనమ్మని ఎంత బాగా చూస్తున్నావు. ఒకటి గుర్తు పెట్టుకో, రేపు నీకు ఇదే పరిస్థితి వచ్చింది. ఆ దేవుడు చూస్తున్నాడు.
సరే మేడం, రెండు రోజులు ఎలాగైనా చూస్తాం.
ఎవరే ఫోన్లో? స్కూల్ నుంచేనా?
అవునండి, స్కూల్ ఫీజు కట్టాలంట. మీరా రెండు నెలల నుంచి పనికి వెళ్ళట్లా. ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావట్లా.
నేను ప్రయత్నించానే, ఎక్కడా పని అవట్లా.
అయ్యో, మీరు బాధపడకండి, నేను మా అన్నయ్య దగ్గరికి వెళ్తా, మనకేదో సాయం చేస్తాడు. అన్నయ్య,
ఏంది చాలా రోజుల తర్వాత ఇటొచ్చా?
అన్నయ్య ఉన్నాడా వదినా?
అన్నయ్య లేడు. ఆ పనేంటో నా చెప్పు.
ఇంట్లో చాలా ఇబ్బందిగా ఉంది వదినా, డబ్బులు అవసరం, అది అడుగుదామనే వచ్చా.
నీకు కొంచెం అన్నా బుద్ధి ఉందా? ఎక్కడ డబ్బులు పుట్టుక మా ఇంటికి వచ్చావు ఎలా?
అది కాదు వదినా, అన్నయ్య వచ్చిందాక ఉండి వెళ్తా.
నువ్వు ఉండటానికి లేదు. నీ బాధ చూసి నీ అన్నయ్య అక్కడో ఇక్కడ అప్పు చేసి ఇస్తాడు, అది నాకు ఇష్టం లేదు.
అత్త ఎప్పుడొచ్చావు? ఏమై ఉంటది? ఏందమ్మా అత్త ఏడ్చుకుంటూ వెళ్తుంది?
మీ అత్తక డబ్బులు కావాలంటయ్యా, మనం ఏడ తెచ్చిద్దాం? అందుకే గడ్డి పెట్టి పంపించా.
అత్తయ్యకి ఎంత కష్టం ఉంటే ఇక్కడికి వచ్చిందో అది నువ్వు తెలుసుకోకుండా తిట్టి పంపిస్తావా?
కష్టం లేదేం లేదు లేరా, మీ అద్దంతా నటనగానే.
అత్తది నన్ను అయితే అత్త పొలం పది సంవత్సరాల నుంచి చేసుకున్నావు, ఏనాడైనా ఒక రూపాయి ఆశించిందా? ఇప్పుడు చెప్పమ్మా, ఎవరిది నటనా?
ఏంటండి అవి? ఎక్కడికి హడావుడిగా వెళ్తున్నారు?
ఇయ్యా ఇంటి పేపర్లు, నా ఫ్రెండ్కి ఏదో ఫైనాన్స్ ప్రాబ్లం ఉందంట, ఇవి సేటు దగ్గర తాకట్టు పెట్టి వాడికి ఏదో సాయం చేద్దామని.
అదేంటండి, మనకుంది ఒక్కగాని ఒక్క ఇల్లు, అది మీ ఫ్రెండ్ కోసం తాకట్టు పెడితే రేపు ఏదన్నా జరగరాని జరిగిద్ది. మనం మన పిల్లలు రోడ్డును పడాలి. దీనికి నేను ఒప్పుకోనండి.
ఏంటి నాకే నీతులు చెబుతున్నావు? నాకెప్పుడు ఏం చేయాలో తెలుసు, నోరు మూసుకొని ఇంట్లోకి వెళ్ళు.
ఏమండి ఒక్కసారి వినండి.
మామయ్య మామయ్య
ఏంట్రా అక్కడ కొంపలు తగలబడ్డట్టు ఇంత హడావుడి?
అడవుడు కాకేంది మాయా, మీ ఫ్రెండ్ చాలా పెద్ద ఫ్రాడ్ అంట. నీతో పాటు చాలా మందిని మోసం చేసి ఊరు వదిలిపెట్టి పారిపోయాడు. ఆ రోజు అత్తయ్య అని చెప్పినా నువ్వు వెళ్ళా.
ఏంట్రా నువ్వు చెప్పేది? నా ఫ్రెండ్ అలా ఎందుకు చేస్తాడు?
ఏంట్రా వర్షి, నువ్వు చెప్పేదంతా నిజమేనా?
అవును అత్తయ్య నిజమే, ఇప్పుడు కన్నా మాయకు బుద్ధి రావాలి.
నేను మాత్రం అనుకుంటారా నన్ను మోసం చేస్తాడని?
నీలాంటి మూర్ఖుడిని ఎవరైనా మోసం చేస్తారు మాయా, ఎందుకంటే నువ్వు అమ్మా నాన్న భార్య మాట అయినా మూర్ఖుడివి కదా.
సాయం చెయ్యండి, కానీ ఆ సాయం మన కుటుంబం రోడ్డును పడేలా ఉండకూడదు.